మీ అందరికీ నా వందనండి. ఈరోజు దేవుడి మాటలు, దేవుని యందు నమ్మకం విశ్వాసం కలిగి ఉండాలి. ఇంకా చూసుకుంటే కొరింథీయులకు రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయం నాలుగో వచనంలో రాయబడిన మాట, క్రీస్తు ద్వారా దేవుని ఎడల మనము మనకి ఇట్టి నమ్మకము కలదు. ఎందుకు కలదంటే దేవుని యందు నమ్మకం విశ్వాసం ఉన్నాం. అలాంటి ఉన్నవారికి ఏంటంటే సామెతల గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో రాయబడిన మాట, సురక్షితంగా ఉంటారు. దేవుని యందు నమ్మకంగా ఉన్నవారు సురక్షితంగా ఉంటారు. ఎందుకంటే దేవుని యందు నమ్మకం విశ్వాసం ఉన్నవారు వారి కుటుంబాల కార్యాలు పొందుకుంటారని వారు విశ్వాసం కలిగి ఉంటారు. అటువంటి విశ్వాసం కలిగి ఉన్నప్పుడు సురక్షితంగా ఉంటారు. ఇంకా చూసుకుంటే రోగం వచ్చినా బాధ వచ్చినా ఏదొచ్చినా కానీ దేవుడే స్వస్థత కలిగి చేస్తారని నమ్ముతారు. ఇంకా చూసుకుంటే మత్తయి సువార్త తొమ్మిదో తొమ్మిదో అధ్యాయము ఇరవై ఏడో వచనం నుండి ఇరవై తొమ్మిదో వచనం వరకు ఇద్దరు గుడ్డివారు యేసయ్య దగ్గరకు వచ్చారు. యేసయ్య దగ్గరకు వచ్చి నాకు చూపుని మాకు చూపునివ్వమని అడుగుతారు. అప్పుడు యేసయ్య మాట్లాడిన మాట ఏంటంటే, నీవు నేను చూపునిస్తానని నమ్ముతున్నావా అని మాట్లాడినప్పుడు నమ్ముతున్నాం ప్రభువా అంటారు. అప్పుడు యేసయ్య అంటారు, నీ నమ్మిక చొప్పునే నీకు కలుగునుగాక అంటారు. నమ్మారు కాబట్టి వారు చూపుని పొందుకున్నారు. ఈ రోజుల్లో చాలామంది దేవుడిచ్చే కార్యాలు పొందుకున్నారు, చాలామంది వస్తున్నారు. కానీ వారు దేవుని యందు నమ్మకం విశ్వాసం ఉండలేదు కాబట్టి వారు కార్యాలు పొందుకుంటలేదు. అలా ఎందుకు చేస్తుందంటే కనుక మనం చూసుకుంటే కనుక లూకా సువార్త ఇరవై రెండో అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో మాట్లాడిన మాట, సాతాను సాతాన్ని వారిని నమ్మకుండా అవిశ్వాసాన్ని కలుగజేస్తున్నాడు. అవిశ్వాసం ఉంటే వారికి నమ్మకం లేకపోతే పొందుకోలేరు. వారు ఇద్దరు గుడ్డివారు కూడా దేవుని నమ్మకం విశ్వాసం పొందుకున్నారు కాబట్టి వారు చూపు పొందుకున్నారు. ఈ రోజుల్లో కార్యాలు పొందుకుంటలేదంటే నమ్మకం లేక కార్యాలు పొందుకుంటారు. ఎవరైతే నమ్ముతారో దేవుని యందు నమ్మకం విశ్వాసం ఈ కార్యం చేస్తాడని దేవుడిని నమ్ముతారో వారు ఆ కార్యాన్ని పొందుకుంటారు. నమ్మలేదు కాబట్టి వారు కార్యాలు పొందుకోలేదు. ఎందుకంటే అపవాదే అపనమ్మకాన్ని కలుగజేస్తాడు, అపవాదే వారి కార్యాలు జరగకుండా చేస్తూ ఉంటాడు. అలా నమ్మాలంటే దేవుని యందు నమ్మకం విశ్వాసం బలంగా ఉండాలి. ఎవరైతే నమ్మకం విశ్వాసం కలిగి ఉంటారో వారు సురక్షితంగా ఉంటారు. దేవుడిచ్చే దేవుని ఆశీర్వాదాలు ఆరోగ్యాలు వారందరూ కూడా పొందుకుంటారు. అటువంటి కృప దేవదేవుడు మనందరికీ కూడా అనుగ్రహించునుగాక.